అక్షర స్కూల్లో ప్రతి సంవత్సరం మాకు వినాయకుడిని పత్రికని ఇస్తారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో తీసుకెళ్ళి పూజ చేసుకుంటాము. అక్షర స్కూల్లో ప్రతి సంవత్సరం ఇస్తారు, ఎప్పుడు తీసుకుంటాం మేము. చెప్తానే కరెక్ట్. వాతావరణానికి పొల్యూషన్ లేకుండా ఉంటుంది. ఇంకేముందండి, ఇంకా అదే సంతోషం.
దేశ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. గత 6 సంవత్సరాలుగా మా అక్షర స్కూల్ తరఫున ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుని విగ్రహాలు తయారు చేయించి విగ్రహాలు పత్రి కలిపి పంచిపెడుతూ రాష్ట్రము అంత ప్రజలు దేశం కూడా బాగా సుఖ సౌభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేపుతున్నామని తెలియజేస్తున్నాము.
వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం లాగే అక్షర స్కూల్ యాజమాన్యము ప్రజలందరికీ మట్టి విగ్రహాలు ఇవ్వటం, పంపిణీ చేయటం జరుగుతుంది. అట్లాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉపయోగించడం వల్ల చాలా కలుషితమైన ఉంటుంది కాబట్టి దీనివల్ల ప్రోత్సహించడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
వాతావరణం దానిలో గాలి నీరు కూడా కలుషితం అవుతుంది. అదే మట్టి విగ్రహాలు అయితే కలుషితం కాకుండా చాలా చక్కగా ఉంటుంది. అందువలన అక్షర స్కూల్ తరఫున ప్రతి సంవత్సరం విగ్రహాలని ఇవ్వడం జరుగుతుంది. మట్టి భూమిలో ఇంకిపోతుంది కాబట్టి దీనివల్ల ప్రాణహాని అనేది లేకుండా ఉంటుంది.
ప్రాణహాని.
గణపయ్యో గణపయ్యా ఉండ్రాళ్ళు కుడుములు దీనే భూమాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఉండ్రాళ్ళు కుడుములు దీనే ఉమాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సిద్ధి బుద్ధులకు స్వామి ముద్దుల ప్రియుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సిద్ధి బుద్ధిలకు స్వామి ముద్దుల ప్రియుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా జ్ఞానాలు బాపేటి అగ్ర పూజ్యుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా అజ్ఞానాలు బాపేటి అగ్రపూజుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
నా చిన్నప్పుడు మట్టే ఉండేది. మధ్యలో వచ్చిన ఈ అప్పుడు ఇట్లాగే చిన్న చిన్నగా ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద చేస్తున్నారు, అవేమో పొల్యూషన్ అయిపోతుంది. రంగులు మట్టే రైతు అవి కూడా చిన్నవిగా ఉండాలి. పెద్దవైతే మన ఇందులో వేయడం కష్టం.
గణపయ్యో గణపయ్యా విఘ్నాలన్నీ బాపేటి విఘ్నానాథుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా విఘ్నాలన్నీ బాపేటి విజ్ఞానాదుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఏకాదంతమున్న దివ్య రూపుడా వేనయ్యా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఏకదంతమున్న దివ్య రూపుడా వినయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ముని గణమంతా గొలిచే గుజ్జ రూపుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మునిగణమంతా కొలిచే గుజ్జ రూపుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా అవిటి వాళ్ళను ఆదరించిన అంబాసుతుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా అవిటి వాళ్ళను ఆదరించిన అంబాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా భక్తులను కరుణించే బ్రహ్మాండ రూపుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా భక్తులను కరుణించే బ్రహ్మాండ రూపుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా వెతలన్నీ బాపేటి వరసిద్ధి నాదుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా వెతలన్నీ వాపేటి వరసిద్ధి నాదుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మా పూజలు సేవలుంది మమ్ములేలవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మా పూజలు సేవలుంది మమ్ములేలవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సౌభాగ్యాలనిచ్చి సిరులు పంచవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సౌభాగ్యాలనిచ్చి సిరులు పంచవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా కడదాకా మా తోడు నీడగుండవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా కడదాకా మా తోడు నీడగుండవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా బొజ్జ రూపమా భారమంత నీదేనయ్యా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా బొజ్జ రూపమా భారమంత నీదేనయ్యో గణపయ్యో గణపయ్యా.
ముందుగా ప్రజలందరికీ మా అక్షర విద్యా సంస్థల తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఎలాగైతే ఇలా మట్టి బొమ్మలు పంచుతున్నామో దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల, అటువంటి విగ్రహాల వల్ల మన వాతావరణం కాలుష్యం పెరిగిపోవడం వల్ల, అవి వాడకం ఎక్కువైపోవడం వల్ల వాటిని ఎంతమైనా కొంతమేరకు ప్రజలకు అవగాహన కల్పించడానికి కొరకు మేము ప్రతి సంవత్సరం మా అక్షర విద్యా సంస్థల ద్వారా మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. అదేవిధంగా దానివల్ల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఆ తయారు చేసే విగ్రహాల వల్ల ఆ తీసుకెళ్లి చెరువులో కానీ నదుల్లో కానీ వేయడం వల్ల అనేక రకాలైన దాంట్లో నివసించే జంతువులు కానీ చేపలు కానీ ఇలాంటివన్నీ కూడా జీవరాశులన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. సో అలాంటిది కాకుండా ప్రజలందరికీ అవగాహన కోసం ప్రతి సంవత్సరం మా అక్షర విద్యా సంస్థల ద్వారా మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. దీని అందరూ సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటున్నాము.
గణపయ్యో గణపయ్యా జాగు చేయక మాకు జయములివ్వరావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, జాగు చేయక మాకు జయములివ్వరావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, కాణిపాక కోవెల్ల కొలువు తీరినావా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, కాణిపాక కోవెల్లో కొలువు తీరినావా గణపయ్యో గణపయ్యా. నావా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, నిండు బావిలో స్వామి వెలసి ఉన్నావా గణపయ్యో గణపయ్యా. గణపయ్యో.
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. తర్వాత అక్షరా స్కూల్ యాజమాన్యానికి కంగ్రాచులేషన్స్. ఎందుకనగా అంటే అక్షరా స్కూలు స్థాపించిన దగ్గర నుండి ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పూజించండి, మట్టి గణపతిని ప్రోత్సహించండి. ప్రతి ఇంట్లో కానివ్వండి, ప్రతి ఊళ్ళో కానివ్వండి, అన్ని గ్రామాల్లో అన్ని ఇళ్లలో కూడాను ఈ విధంగా మట్టి గణపతిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. రెండోది ఏంటనగా అంటే వాతావరణం పొల్యూషన్ అవ్వకుండా, వాటర్ పొల్యూషన్ అవ్వకుండా అన్ని రకాలుగా కూడాను ఆరోగ్యకరంగా ఉండే పద్ధతులు ఈ అక్షర స్కూల్ వాళ్ళు ఆచరిస్తూ స్కూల్ స్థాపించిన దగ్గర నుంచి కూడాను ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సు వలన ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానమై ఈ అక్షర స్కూలు ఎదగాలని అనునిత్యం కోరుకుంటూ మా పిల్లలు కూడా అదే స్కూల్లో చదువుతూ ఉన్నారు. ఇలా ఎంతమంది పిల్లలు కూడా చదువుకుని ఈ స్కూల్కి ఉన్నత స్థాయిలో ఉన్నత పేరు తీసుకు రావాలని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వచ్చే రోజుల్లో ఇంకా దినదిన ప్రవర్ధమానంగా ఎదగాలని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుణ్ణి, అక్షర స్కూల్ వాళ్ళని, యాజమాన్యాన్ని, దాంట్లో చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థులను దీవించమని కోరుకుంటూ.
గణపయ్యా, వరసిద్ధి నాథుడయ్యి విశ్వాన్నేలినావా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, వరసిద్ధి నాథుడయ్యి విశ్వాన్నేలినావా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా, ముక్కోటి వేల్పులకు పూజనీయుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ముక్కోటి వేల్పులకు పూజనీయుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మూడు కన్నుల శంకరుని ముద్దుల తనయుడవు గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మూడు కన్నుల శంకరుని ముద్దుల తనయుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఉండ్రాళ్ళు కుడుములు దీనే భూమాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఉండ్రాళ్ళు కుడుములు తినే ఉమాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సిద్ధి బుద్ధులకు స్వామి ముద్దుల ప్రియుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సిద్ధి బుద్ధిలకు స్వామి ముద్దుల ప్రియుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా జ్ఞానాలు బాపేటి అగ్ర పూజ్యుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా అజ్ఞానాలు పాపేటి అగ్రపూజుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా విఘ్నాలన్నీ బాపేటి విఘ్నానాథుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా విజ్ఞానాన్ని వాపేటి విజ్ఞానాదుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఏకాదంతమున్న దివ్య రూపుడా వేనయ్యా గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ఏకదంతమున్న దివ్య రూపుడా వినయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా ముని గణమంతా గొలిచే గుజ్జ రూపుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మునిగణమంతా కొలిచే గుజ్జ రూపుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా విటి వాళ్ళను ఆదరించిన అంబాసుతుడావయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా అవిటి వాళ్ళను ఆదరించిన అంబాసుతుడవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా భక్తులను కరుణించే బ్రహ్మాండ రూపుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా భక్తులను కరుణించే బ్రహ్మాండ రూపుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా వెతలన్నీ బాపేటి వరసిద్ధి నాదుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా వెతలన్నీ మా పేటి వరసిద్ధి నాదుడవో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మా పూజలు సేవలుంది మమ్ములేలవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా మా పూజలు సేవలుంది మమ్ములేలవయ్యో గణపయ్యో గణపయ్యా.
గణపయ్యో గణపయ్యా సౌభాగ్యాలనిచ్చి సిరులు పంచవయ్యో గణపయ్యో.